హాయ్ హలో నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్వచ్చమైన నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇక వీడియోలోకి వెళ్దామా? దీనికోసం ముందుగా మనము మీగడని తీసుకోవాలండి. ఒక వన్ వీక్ లేదా టెన్ డేస్ పాటు ఇలా మీగడని కలెక్ట్ చేసుకోవాలి. నేను ఒక టెన్ డేస్ పాటు ఈ విధంగా పాలు కాచి ఆ కాచిన పాలను ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీగడ ఎక్కువ వస్తుందన్నమాట. అలా ఒక పది రోజుల పాటు మీగడని కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచాను. బయట ఉంచితే పాడైపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లోనే ఉంచుకొని కలెక్ట్ చేసుకొని స్టోర్ చేసుకున్నాను. రోజు కొంచెం తీసుకుంటా. ఇప్పుడు ఆ మీగడనంతా కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ఐస్ క్యూబ్ పెద్దది వేసుకోండి, లేదంటే చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ అయితే ఒక ఐదారు వేసుకోండి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత కొంచెం కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పడితే ఈ విధంగా వెన్న అనేది ముద్దలాగా అవుతుందన్నమాట. మనం మిక్సీ చేసుకున్నప్పుడు వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా అవుతుంది. లేదు అనుకుంటే మీకు క్రీమ్ లాగా అవుతుందన్నమాట. కాబట్టి అలా మొత్తం మిక్స్ అయిపోయి క్రీమ్ లాగా కాకుండా ఇలాగా మంచిగా వెన్న ముద్దలాగా రావాలి అంటే ఐస్ క్యూబ్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ వెన్న ముద్దల్ని మనము ఫస్ట్ బౌల్లో వేసుకొని కడుక్కునేటప్పుడు కూల్ వాటర్ వేసుకోవాలన్నమాట. కూల్ వాటర్ వేసుకుంటే బాగా వస్తుంది ఈ ముద్ద అనేది కూడా. కాబట్టి ఫస్ట్ కూల్ వాటర్లో వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని తర్వాత ఇంకొక బౌల్లోని నార్మల్ వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ ఎక్కువ టైమ్సే వాష్ చేసుకోవాల్సి వస్తుంది. మనము ఈ వెన్నె ముద్దని వాటర్లో వేసి కడుగుతుంటే వాటర్ అనేది మిల్క్ లాగా వైట్ కలర్లోకి అయిపోతున్నాయి. అలా కాకుండా మనము కడిగిన తర్వాత ఈ వాటర్ అనేది ప్యూర్గా ఈ మిల్క్ కలర్లో కాకుండా న్యాచురల్గా వైట్ కలర్లో ఉండేటట్టు వాటర్ ట్రాన్స్పరెంట్ కలర్లోనే ఉండే విధంగా వచ్చే వరకు మనము నీట్గా కడుక్కోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ కడిగాను. కడిగిన తర్వాత ఇలాగా మనం ఏ గిన్నెలోనైతే వెన్న కరగబెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే చూడండి వెన్న అంతా కూడా చక్కగా స్లోగా కరుగుతూ ఉంది. ఇప్పుడు ఇలా కొంచెం కరిగిపోయిన తర్వాత కొంచెము ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ మెంతులు వేసుకోవటం వల్ల ఏంటంటే మనము ఎక్కువ రోజులు మీగడ అనేది స్టోర్ చేస్తాం కదా, కాబట్టి ఆ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఈ మెంతులు కాపాడుతుందన్నమాట. ఈ నెయ్యి నుంచి మంచి స్మెల్ వచ్చే విధంగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మెంతులు వేసుకొని మంచిగా సిమ్లోని పెట్టుకొని, సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఈ విధంగా నెయ్యిని కాచుకోవాలండి. మీరు మధ్య మధ్యలో కలపకుండా కొంచెం దూరంగా వెళ్ళిపోయి ఎక్కువసేపు అలా వదిలేసినట్టయితే అడుగు అంటిపోతుంది. కాబట్టి కంపల్సరీగా ఇలా కలుపుతూ సిమ్లో పెట్టుకొని మంచిగా ఇవి నెయ్యిని కాచుకోవాలి. ఈ నెయ్యి అనేది ఎక్కువ టైమే పడుతుందండి. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పట్టింది ఈ నెయ్యి తయారవ్వటానికి. నెయ్యి కలర్ చూసారు కదా, ఇక్కడ అడుగున వేస్టేజ్ ఉంటుందన్నమాట. అవి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా నెయ్యి కాచుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెము కరివేపాకు కానీ తమలపాకు కానీ శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఈ నెయ్యిలోకి కాచుకున్న నెయ్యిలోకి యాడ్ చేసుకొని ఈ నెయ్యి అంతా కూడా చల్లారిపోయిన తర్వాత ఇలా స్ట్రెయినర్ సహాయంతో మనము ఈ నెయ్యి అంతా కూడా మంచిగా స్ట్రెయిన్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటే
మనకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి రెడీ అయిపోతుందండి. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.